రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేదల జీవితాల్లో ఆనందం నింపడానికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారని, అందులో భాగంగానే వైఎస్ఆర్ పెన్షన్ల కానుక మూడు వేలకు పెంచారని అనంత అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి పేర్కొన్నారు. శనివారం అనంత రూరల్ మండలం రుద్రంపేట గ్రామ పంచాయతీలో నూతనంగా పెంచిన మూడు వేల పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గ్రామ సర్పంచ్ సుడిగాలి పద్మావతి ఆదినారాయణ నాయక్ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్లు మూడు వేలకు పెంచి మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిలిచారని వైఎస్ఆర్సీపీ నాయకులు పేర్కొన్నారు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఇంకా రెండు నెలలు మాత్రమే ఉండగా కూడా రెండు వేలు చేస్తే ఎక్కడ కానీ లేకుండా నేను రెండు వేల రెండు వందల యాభైతో కూడా చేసి సంవత్సరం సంవత్సరం ఇన్నూట యాభై రూపాయలు పెంచుకుంటూ పోతూ మూడు వేల రూపాయలు చేస్తామని చెప్పేసి ఈ రోజు నుంచి కూడా మీకు చేయబోతున్నారు. మీరంతా కూడా ఇలా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. గతంలో ఎవరైనా కానీ ఇలా ఆలోచన చేసిండ్రా? ఎన్నికల సమయంలో బాగా వస్తారు. ఏం చెప్పారు రైతాంగానికి? ఈ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పారు? తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వస్తే రైతుల యొక్క రుణాలను కూడా రద్దు చేస్తామని చెప్పింది వాస్తవమా కాదు? అలాగే నా అక్క చెల్లెల యొక్క డ్వాక్రా సంఘాల్లో అప్పులన్నీ రద్దు చేస్తాను, ఎవరు కట్టద్దని అని చెప్తే మీరు కట్టకపోతే ప్రభుత్వం చెల్లించలేదు కాబట్టి ఎన్ని డిఫాల్ట్ అయినాయో మీ సంఘాల ఆలోచన అని చెప్పి నేను అడుగుతాను. వడ్డీ మీద వడ్డీలు కూడా చక్కెర వడ్డీలు చేసి బ్యాంకులు ఎలా పిండుకున్నాయో మీతో కూడా ఆలోచన చేయమని చెప్పి నేను అడుగుతాను. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు విడతల్లో ఇస్తామని చెప్పారు. ఇప్పటికే మూడు విడతలు ఇవ్వడం జరిగింది, పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు. మిగతా ఆరు వేల కోట్ల రూపాయలు కూడా ఫిబ్రవరి పదో తేదీ పదకొండో తేదీ కూడా మళ్ళా మీ అకౌంట్లో కూడా వేయబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికి కూడా మనం చేస్తున్నాం. అలాగే చేయూత కూడా ఆరు వేల ఎనిమిది వందల పదిహేడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు కూడా ఫిబ్రవరి పదహైదో పదహారో తేదీ రూపాయలు చివరి విడత కూడా మీ అందరికీ కూడా ఇవ్వబోతున్నాం. నలభై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఇప్పటికే డైరెక్ట్ గా ఏ అవినీతి కూడా తావు లేకుండా మీరు గతంలో ఉన్న ఒక పెన్షన్ ఇస్తే పది రూపాయలు నూరు రూపాయలు ఎన్ని రూపాయలు తీసుకున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నియమించిన వాలంటీర్ల వ్యవస్థ నీతి నిజాయితీతో కూడా వారు కూడా పేద పిల్లలైనా కూడా చదువుకున్నవారు, ఎక్కడ కానీ అవినీతికి తావు లేకుండా కూడా ఈరోజు నెల నెల ఒకటో తేదీ సూర్యుడు ఇంకా కూడా ఉదయించకుండా ఉంటే మీ తలుపు తట్టి ఇస్తున్న వారితో కూడా అందరూ కూడా ఆలోచన ఎంత ఇచ్చారో తెలుసా మీకు ఇంతవరకు కూడా?
డైరెక్ట్గా మీ అకౌంట్లో పడేది కాదు, ఇండైరెక్ట్ నాన్ డీబీటీ మళ్ళా కూడా మీకు చేతికి ఇచ్చింది. ఇవన్నీ చూస్తే నాలుగు లక్షల కోట్ల రూపాయలు పైబడి ఇప్పుడే మీ అందరికి కూడా ఇవ్వడం జరిగింది. ఒక డైరెక్ట్గా అకౌంట్లో మీ అందరికి కూడా ఈ రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కోట్లు, నేనేదో రెండు లక్షల రూపాయలు కాదు, ఇది రెండు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈ పేద ప్రజలకంతా కూడా పంచపెట్టడం జరిగింది. ఇవన్నీ మీకు ఇస్తుంటే ఈ రాష్ట్రంలో బాబు ఓ బాబు ఓ ఏం పేరు జరుగుతున్న విషయాలు మీరు గమనించండి. మీ మనవడు, మీ కొడుకు లాంటి వాడు ఈ ముఖ్యమంత్రి మీకు ఎన్ని సహాయాలు చేస్తుంది, అన్ని రకాల కూడా పెన్షన్ దగ్గర నుంచి అనేక రకాలు చేస్తుంటే ఈ రాష్ట్రంలో కుట్ర జరుగుతుంది. ఈ రాష్ట్రంలో ఖజానా ఖాళీ అయిపోయిందంట, రాష్ట్ర ఖజానా. ధనవంతులు కట్టిన సొమ్ము వడ్డీ కట్టినటువన్నీ కూడా పన్నులన్నీ కూడా పేదలకు పంచి పెడుతున్నామంట, అప్పులు చేసి పేదలకు ఇస్తున్నామంట. అందుకోసమే ఈ ముఖ్యమంత్రిని దించాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఉండే పార్టీలన్నీ కూడా ఏకమవుతాయి.